హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నందికోల అనిల్ కుమార్, మాది ప్రకాశం డిస్టిక్. నేను బయాలజీ ఆస్పిరెంట్ని. నేను ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము అన్ని ఎస్జిటీల గురించి, తర్వాత మిగతా సబ్జెక్టులన్నీ గురించి చెప్పేవాళ్ళు ఉన్నారు, కానీ SA BIOLOGY గురించి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి నేను ప్రత్యేకంగా బయాలజీ గురించి చెప్పడానికి ఈ ఛానల్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో మెథడాలజీ గురించి మనం డిస్కస్ చేద్దాం. మెథడాలజీ మనకి 20 మార్క్స్ ఉంటుంది, అది మీకు తెలిసిందే. బట్ మనం ఏ ఏ బుక్స్ చదవాలనేది కూడా మనం చాలా ఇంపార్టెంట్. DSCలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము మన DSCలో కూడా పాత బుక్స్ చదవకపోవడం వల్ల మనము 2-3 మార్క్స్ కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఉన్నది ఇది జీవశాస్త్ర బోధన అభ్యాస శాస్త్రం 1 బుక్. ఇది 2022 ఫస్ట్ ఎడిషన్. దీంట్లో నుంచి బాగానే మార్కులు వచ్చాయి. సో చదివేది ఏంటంటే ప్రతి లైన్ కూడా టిక్ చేసుకుంటూ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే హెడ్లైన్స్ ఉన్నాయో అవి కూడా చదవడం చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా నెక్స్ట్ వేరే రెండో బుక్ ఉంది, అది ఇది మీకు కనిపిస్తున్న బుక్ జీవశాస్త్ర బోధనాభ్యాస శాస్త్రం మెథడ్ బిఎడ్లో సెకండ్ బుక్ ఇది. ఇది ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి 2023, రీప్రింట్ వచ్చేసి 2024 వచ్చింది. ఇది కూడా మనము 20 మార్క్స్ కోసము మనము మెథడాలజీ చదవాలి. ఇంకా మూడవదిగా ఇప్పుడు కనిపిస్తున్న బుక్ని గురించి మనం చెప్పుకోవాలి. ఇది ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి ఇది 2016. ఈ బుక్ 2025 DSCలో చాలా మేజర్ రోల్ ప్లే చేసింది. ఎందుకంటే దీంట్లో నుంచి 2-3 బిట్స్ రావడం జరిగింది. ఈ మొదట చెప్పుకున్న 1-2 బుక్కుల్లో 2-3 ఈ బిట్స్ లేవు. ఇక చివరిగా కనిపిస్తున్న ఈ బుక్ వచ్చేసి ఇది Telugu academy, Telugu and Sanskrit academy Andhra Pradesh వాళ్ళు రిలీజ్ చేసిన స్కూల్ అసిస్టెంట్ DSC జీవశాస్త్రం బుక్. ఇది ఫస్ట్ ఎడిషన్ 2024. మ్యాక్సిమం మార్నింగ్ షిఫ్ట్ కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో కానీ ఎక్కువగా ఈ బుక్లో నుంచే రావడం జరిగింది. ఈ బుక్ చాలామంది అన్నారు ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ 3 బుక్స్ చదవకుండా ఈ ఒక్క బుక్ మనం ప్రిపేర్ అయ్యి ఉంటే ఎక్కువ మార్కులు వచ్చాయని అంటున్నారు. బట్ ఈ బుక్లో చాలా కీస్ రాంగ్ ఉండడం జరిగింది. కొంచెం మీరు చూసుకొని ఈ 3 బుక్స్ చదువుతూ నాలుగో బుక్ కూడా చదవాలని నేను కోరుకుంటున్నాను. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ 3 బుక్స్ are 4 books మనం TETకి కూడా చదవాల్సి వస్తుంది. సార్ TETకి 6 మార్క్సే కదా, ఇన్ని బుక్స్ చదవడం అవసరమా అంటే ఎస్, ఒకవేళ మీరు టెట్కే కానీ మీరు బాగా ప్రిపేర్ అయితే ఎలాగో టైం ఉంది కాబట్టి మీకు DSCలో 20కి 18 అబోవ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి టెట్లో ప్రతి మార్కు కూడా చాలా ఇంపార్టెంట్ అని మనం ఈ DSCలో చాలా మనం చూసాము. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు 0.2, 0.1లో కూడా జాబ్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రతి మార్కు కూడా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పిన్ టు పిన్ చదవడం చాలా అవసరం. మీకు ఈ ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.